మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్నారు.
భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడం వల్ల వచ్చిన లాభాలు సరైన రీతిలో చూపెట్టకపోవడం వల్ల మీరు సెక్షన్ జరిగింది వస్తుంది.
నా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారేంటి?
అంటే మీరంటే తర్వాత వాళ్ళని కూడా అడుగుతాం, యజమాని అడుగుతాం, మిగతా వాళ్ళు.
సో అన్నీ జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, 24 క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే TDS, GST, so many process ఉంటాయి అవి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు, ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్సే కొంతమంది చెప్తున్నారు, దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, 90% బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది అవకాశం లేదా?
90% అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు సార్.
అది మళ్ళీ మీ ఊహ, ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీ మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ
సార్ అకౌంటెంట్ మీద
నేను మీకు అదేనండి చెప్తున్నా, 2008లో అయింది సెర్చ్ నా మీద. ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అనే నా రిక్వెస్ట్.
సార్ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి, దానిపైన
అయితే రాజుగారు ఇంకొకటి,
అసలు నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పలా.
రాజుగారు ఇంకొకటి, కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వాళ్ళని హౌస్ అరెస్ట్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు. అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి.
22 నుంచి మీరు IT files చేశారా సార్? దానికి సంబంధించి
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, 22 నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అదే 22, 23 వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి.
ఈ 30% స్లాబ్లోకి ఎంటర్ అయ్యారు కదా, దానికి సంబంధించి కూడా క్లియర్ ఉందా?
ఏంటది?
30% కోటి రూపాయలు దాటితే IT అన్నదాని మీద.
మీరు ఎక్కడున్నారండి బాబు? నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత? 30% గురించి మాట్లాడతామండి. హైలైట్ టర్న్ ఓవర్ నా కంపెనీది. ఎప్పుడో 2008లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతూనే కదా అవుద్ది.
అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైట్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా కొంతమంది చూస్తున్నారు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళంతా.
సార్ లాస్ట్
దీనికి ఏమంటారు మీరు?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు, సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని. సో మీ మీద కూడా చేయించుకోరు, మీరు ఫాస్ట్గా పెద్దోళ్ళు అవుతారు.
సార్ మీ సిబ్బందిని కూడా హౌస్ అరెస్ట్ చేశారన్న వార్తలు వస్తున్నాయి, అది నిజమేనా?
అది న్యాచురల్. అంటే హౌస్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేనున్నాను 3 రోజులు, మేము వీడియోలు తీస్తున్నాను, నేను ఎక్కడికైనా వాకింగ్ చేస్తాను, బయటికి వెళ్ళనివ్వరు. కమ్యూనికేషన్ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి అందరినీ డిఫరెంట్ డిఫరెంట్లో ప్లేస్లో పెట్టి ఫైనల్గా కన్క్లూడ్ చేస్తారు.
సార్ ప్రొడక్షన్ టైంలో జరిగిన లావాదేవీలు, తర్వాత మీ సినిమా రిలీజ్ అయినాక వచ్చిన లావాదేవీలు, వీటన్నిటి మీద అడగడం జరిగిందా లేదా? ప్రొడక్షన్ టైంలో
అది ఆటోమేటిక్ అండి, అది ప్రాసెస్. వాళ్ళకి అదే అవగాహన చేసుకోవటానికి.
దాదాపు క్యాష్ పెడుతుంటారు కదా.
సినిమా క్యాష్ ఉన్న బ్యాంక్కి వెళ్ళి డ్రా చేసే పెడతారు. సో వాళ్ళకి డౌట్స్ ఉంటాయి, డౌట్స్ ఉన్నప్పుడు క్లారిఫై చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాదే కదా.
సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రొడక్షన్ ఏంటి, డిస్ట్రిబ్యూషన్ ఏంటి, ఎగ్జిబిషన్ ఏంటి, ఎలా ప్రాసెస్లో ఉంటాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను.
ఇప్పుడు మీ దగ్గర 5 lakhs rupees అని అన్నారు. శిరీష్ గారి దగ్గర 4.5, at the same time Hanshitha గారింట్లో ఎంత స్వాధీనం చేసుకున్నారు?
6.5 lakhs Total కలిసి 20 లక్షలండి క్యాష్ రూపంలో మా ఫ్యామిలీలో కానీ ఆఫీస్లో కానీ 20 lakhs.
6.5.
అది దానికి కూడా ఇది అనఫీషియల్ కాదు, ప్రతి ఒక్కదానికి ఇట్లా డాక్యుమెంట్ ఇస్తారు. ఇది 5,50,000.
సార్, ఏం గోల్డ్ దొరకలేదు. గోల్డ్ ఏం
గోల్డ్ ఉంటుంది, ఏ లిమిట్లో ఉండాలో ఆ గోల్డ్ కూడా ఉంది అందరిది.
అంతే ఉంది సార్. అంటే యాజ్ పర్ రూల్ ప్రకారం
యాజ్ పర్ రూల్ ప్రకారం ఎవరి దగ్గర ఎంత ఉండాలో అంతే ఉంది.
అంత మెయింటైన్ చేశారు సార్.
మెయింటైన్ అంటే మేము రెస్పాన్సిబుల్ పర్సన్ కదా, ఏది మేము తప్పులో ఉండకూడదుగా,
అంటే రైడ్స్ జరగడం కూడా మీరు ఎంత క్లీన్గా ఉన్నారనేది నిరూపితం.
తెలుస్తుంది కదా. ఇగో నా వైఫ్ 77 లక్షలు. సో ప్రతి ఒక్కటి ఇట్లా ఇస్తారు వాళ్ళు డాక్యుమెంట్, పంచనామా చేసి ఇచ్చేసి వెళ్తారు. అందరి క్లీన్గా ఉన్నారు.
అయితే ఎన్ఆర్ఐ నుంచి పొలిటీషియన్స్ నుంచి కొంత బ్లాక్ మనీ రావడం, దాన్ని ఎక్కువగా ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టడం ఇలాంటివి జరుగుతాయి అంటారు కదా, దీని గురించి ఏమంటారు?
నాకు ఇప్పియ రాదు, నేను తీసుకుంటా. మరి తక్కువ ఇంట్రెస్ట్లో ఇప్పి ఎక్కువ ఇంట్రెస్ట్లో కడుతున్నా నేను.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా మీద ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ ఉందా?
అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎంతసేపు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడేది, అవన్నీ ప్రాసెస్లో జరుగుతుంటాయి. ఎందుకు వేసారు, ఏది ఆగదుగా, ప్రాసెస్ అది జరుగుతుంటుంది. ఓకే, ఏం చెప్పాలి, అయిపోయింది, మొత్తం తీసుకున్నారు.
ఫైనల్గా IT వాళ్ళు ఏం చెప్పారు సార్?
IT అయిపోయిందండి.
థర్డ్ రోజు వచ్చి కలవమన్నారు. ఈ లోపల చెక్ చేసుకుంటారు, ఆడిటర్ వెళ్ళి మాట్లాడతాడు. థర్డ్ రోజు వెళ్ళి నేను కలుస్తాను.
నెక్స్ట్ రోజు మీరు వెళ్తున్నారు సార్? థర్డ్ రోజు మీరు వెళ్తున్నారా?
మీరు ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు
థర్డ్ రోజు మీరు వెళ్తున్నారా?
సార్, నెక్స్ట్ నుంచి మరి ఏం చేయబోతున్నారు సార్ మీరు? ఇక నెక్స్ట్ ఇక మొత్తం ఇదంతా అయిపోయింది మన సినిమా అయిపోయింది.
నెక్స్ట్ అయిపోయింది కదా, చెప్పినా కదా మొన్నే 2025 స్టార్ట్ అని. సంక్రాంతి ఒక వస్తున్నాం, స్టార్ట్ అయింది కదా.
అవును.
ఎలా సూపర్ హిట్లు కొట్టాలనేది మన పని, అదే మొదలు పెడతా. ఓకే.